వినాయక చవితి సందర్భంగా సాయిరామ్ యూత్ వారి ఆధ్వర్యంలో కొటాయి వద్ద విగ్రహ ప్రతిష్టాపన చేస్తున్నాము. అందులో భాగంగా స్వామివారికి పదమూడు కేజీల లడ్డూ ప్రసాదాన్ని ఊరేగింపుగా తీసుకెళ్లి స్వామివారి పూజా కార్యక్రమాల్లో ప్రతిష్ఠిస్తున్నాము. రాళ్ళబూదుగూరు గ్రామస్తులకు మరియు RBR Palle Ruchulu సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు.
జై సాయిరామ్ యూత్ కి జై, గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.
వినాయక నా సబ్స్క్రైబర్స్ అందరికీ వినాయక వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. విందు భోజనం ఏర్పాటు చేసినాం మేము వినాయక చవితి సందర్భంగా. వినాయక వినాయకులకి గణపతికి చాలా ఇష్టమైన కుడుములు కుడుములు అలాగే గుళ్ళో ఇచ్చినారు ఇది. అలాగే ఫ్రూట్స్, లెమన్ రైసు, ఉద్దివడ, మసాలా వడ, పెసలు బ్యాళ్ళు, బుడ్డి శనగలు, సబ్బియ్యం పాయసము, పెసలు బ్యాళ్ళు, అలాగే పప్పు సాంబార్, ఇవన్నీ మాకు విందు భోజనం ఈరోజు వినాయక చవితి పండుగ సందర్భంగా. మీరు కూడా రాండి ఫ్రెండ్స్, భోజనం చేద్దాం. స్టార్ట్ చేయండి రా. ముందుగా వినాయక స్వామికి చాలా ఇష్టమైన కుడుములు కుడుములు ఇది మన బొజ్జ గణపతికి చాలా ఇష్టం కాబట్టి ముందుగా మనం కుడుములతో స్టార్ట్ చేద్దాము. స్వామివారి ప్రసాదం మొక్కొని తినండి రా. ఇది మొక్కొండ. మన స్వామివారికి బొజ్జ గణపతికి చాలా ఇష్టమైన కుడుములు కుడుములతో ప్రారంభించేస్తున్నాం ఈరోజు వినాయక చవితి పండుగ సందర్భంగా విందు భోజనం. కుడుములైతే కుడుములైతే చాలా సూపర్గా ఉంది. మన బొజ్జ గణపతికి ఇష్టమైన కుడుములు ఇది. దీన్ని తయారు చేసే విధానం మన వీడియోలో నెక్స్ట్ వీడియోలో ఉంటుంది. ఈ విందు భోజనం భోజనం చేస్తున్నాము. మీరు కూడా రాండి ఫ్రెండ్స్, భోజనం చేద్దాం. కుటుంబం బాగుందా చెప్పు తెలుసా నువ్వు? విందు భోజనం అయితే చాలా సూపర్గా ఉంది. పండుగ సందర్భంగా స్పెషల్ విందు భోజనం. మా గెస్ట్లు వీళ్ళిద్దరూ మన సబ్స్క్రైబర్స్, నా వీడియోలు డైలీ చూస్తారు. అందుకు వీళ్ళు కూడా ఈరోజు విందు భోజనంలో పాల్గొన్నారు. ఎట్లుందే? సూపర్ అని చెప్పు.
లెమన్ రైస్ స్వామివారికి ప్రసాదంలో ఎక్కువ సుందలు పెడతారు కాబట్టి సుందలు కూడా చాలా బాగుంది. విందు భోజనం అన్ని వెరైటీలు చాలా అంటే చాలా సూపర్గా ఉంది.
అయితే అంతే, అది పోతా ఉంటే తింటా ఉండాలి. చూడు, మనకి గెస్ట్ వచ్చింది కార్లో.
ఇది వచ్చేసి సబ్బు బియ్యం. ఇది సబ్బు బియ్యంలో ఇలా స్వీట్ టేస్ట్ చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. దీన్ని కూడా మన వీడియోలో ఈ వెరైటీలన్నీ మన వీడియోలో తప్పకుండా ఒకరోజు ఒక వీడియో చేసి నేను అప్లోడ్ చేస్తాను లాంగ్ వీడియోలో. చాలా బాగుంటుంది ఈ వెరైటీలు వంటలన్నీ. మాకు ఈ వీడియో లెంత్ ఎక్కువైతుందని ఇవన్నీ తయారు చేయ విధానము మేము పెట్టలేదు. చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది సొబ్బియ్యం పాయసం. నేను కొడుతుంటా ఉండు.
నేను ఇప్పుడే అసలు తెస్తుంది half an hour one hour తినకూడదు.
వస్తుంది ఎక్కువ బాగుంటుంది.
లేదు, ఇంకేం తినేది అంతమంది అయినా తినుకోవాలి.
అంటుపండు ఒకటి.
వద్దా తినే ఇప్పుడే అసలు తెస్తుంది. చెప్పు సాంబార్, ఏం సాంబార్?
మునక్కాయలు పప్పు సాంబార్. ఇది మునక్కాయ పప్పు సాంబార్. కదా, మునక్కాయలు వంకాయలు పప్పు సాంబార్.
పెరుగు పెరుగు
ఉంది
బాగుందని చెప్పండి. పప్పు సాంబార్ సూపర్.
Super super.
మునక్కాయలు వంకాయలు పప్పు సాంబార్ అయితే చాలా సూపర్గా ఉంది, చాలా రుచిగా ఉంది. వెరైటీలు అన్నీ చాలా సూపర్గా ఉంది. ఇవన్నీ చూస్తా ఉంటే తినేదానికి ఏదైతే ఉంది.
సిగ్గుపడుకులు బాసి బాసి తినాల, టేస్ట్ సూపర్ గా ఉంది.
ఆ వడ తిను, తింటుండ్రా. మన వాళ్ళు అయితే ఇద్దరు తినేదానికి సిగ్గుపడతా ఉన్నారు. సిగ్గుపడకుండా తినండి. విందు భోజనం ఎట్లుంది చెప్పు? సూపర్.
Super super.
Variety అంతా ఎక్కువైన దానికి ఏ తినాలో ఏదంటే ఇదా ఉంది. అన్నం కొనుక్కొని తిను. ఇప్పుడు గుడి దగ్గర పూజ జరిగింది. తెల్లారించి ఒక్క పొద్దులు ఉన్నారు భక్తులు ఎక్కువగా. గుడి దగ్గర కూడా భక్తాదులు ఎక్కువగా చేరుకొని పూజలో పాల్గొన్నారు. ఈ తొమ్మిది రోజులు మా రాళ్లబుదుగు గ్రామంలో వినాయక నిమజ్జనం అయ్యేంత వరకు నిత్య అన్నదానం, రోజు అన్నదాన కార్యక్రమం ఉంటుంది. ఏదైనా డైలీ ప్రోగ్రామ్స్ ఉంటుంది. ఈ వినాయక చవితిని మన చుట్టుపక్కల గ్రామస్తులు, మన రాళ్ళబుదుగు గ్రామస్తులు చాలా భక్తి శ్రద్ధలతో స్వామివారిని వినాయక చవితి పండుగను మాత్రం అంగరంగ వైభవంగా జరిపించుకుంటారు. నిమజ్జనం రోజు ఇంకా గ్రాండ్గా ఉంటుంది. డైలీ అన్నదాన ప్రోగ్రాం ఉంటుంది. చుట్టుపక్కల గ్రామస్తులందరూ మన రాళ్ళబుదుగురులో వినాయక స్వామి, వినాయక యూత్ వారి, సాయిరామ్ యూత్, ఇంకా ఐదారు కాలనీలో అక్కడ కొండపైన, కొండ దగ్గర, కొటాయి దగ్గర, ఇక్కడ మన రాముల దేవస్థానం దగ్గర, ఇంకా ఎక్కువ ఎక్కువ జాగాల్లో స్వామివారిని తొమ్మిది రోజులు నిమజ్జనం పెట్టుకొని పూజలు ఎక్కువగా జరిపించి నిత్య అన్నదానాలు. మీరు కూడా డైలీ వచ్చి మా గ్రామంలో వినాయక పూజలో పాల్గొని తీర్థ ప్రసాదాలు తీసుకొని స్వామివారి పా కృపకు పాత్రలు కావాలని ప్రతి మన చుట్టుపక్కల గ్రామస్తులందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
పేరు చెప్పరా.
చెప్పరా, మీ మీది యావదిరా గ్రూప్?
Vishal Vishal
మీది కొండదేని మీది యావది గ్రూప్?
పంపెట్టినాము, అందరూ రావాలా?
రోజు అన్నదానం ఉంటుంది చెప్పా. రోజు అన్నదానం ఉంటుంది.
రోజు అన్నదానం ఉంటుంది, రోజు అన్నదానం ఉంటుంది,
ఆడు చెప్పు, అది చెప్పు, ఇది చెప్పు ధైర్యంగా. రోజు అన్నదానం ఉంటుంది.
రోజు అన్నదానం ఉంటుంది,
మంచి ప్రోగ్రామ్ ఉంటుంది.
రోజు అన్నదానం ఉంటుంది.
సాంబార్ కావాలనా ఏంటి? ఇదంతా క్లీన్గా తినేయి.
ఏమనుకుంటున్నారా తమ్ముడు?
నిజమే.
నీట్గా అంతా తినే క్లీన్గా. వెరైటీలు అన్నీ అయితే చాలా సూపర్గా, చాలా టేస్ట్గా ఉంది. వినాయక స్వామి వినాయక చవితి సందర్భంగా ఫుల్ విందు భోజనం, స్పెషల్ కుడుములు, ఫ్రూట్స్. ప్రతిరోజు పూజా కార్యక్రమాలు జరుగుతాయి, అన్నదానం జరుగుతుంది. మన చుట్టుపక్కల గ్రామస్తులందరూ వినాయక స్వామి గుడి దగ్గరికి చేరుకొని స్వామి వారికి ఆశీర్వాదాలు తీసుకోవాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాము. నిమజ్జనం రోజు ఇంకా అంగరంగ వైభవంగా ఉంటుంది. ప్రతి ఒక్కరు పాల్గొనండి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో రేపు కలుసుకుందాం. బాయ్.